ఒక చిన్న టిప్, పది రోజుల్లోనే మన బిహేవియర్లో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోతున్న యాజ్ it is follow అవ్వండి. రోజుకి కనీసం రెండు నిమిషాలు చాలు, ప్రాక్టీస్ చేయండి. మోస్ట్ ఆఫ్ the times మనం ఏం చేస్తామంటే మనల్ని మనం జడ్జి చేసుకుంటూ ఉంటాం. నువ్వు అది చేత కాదు, ఇది చేత కాదు, సరిగా నాలెడ్జ్ లేదు, సరిగా వర్క్ చేయటం చేత కాదు, ఇలాగా we criticise our self. ఇక నుంచి ఏం చేస్తారంటే మార్నింగ్ లేచిన తర్వాత అద్దం ముందు వెళ్ళి ఒక టూ మినిట్స్ పాటు మిమ్మల్ని మీరు చూసుకుంటూ కంప్లీట్ స్మైల్ చేయండి. మీ ఫేస్లో స్మైల్ అనేది రావాలి. మొదట్లో కొద్దిగా ఇది ఏంటి, ఎలాంటి రీజన్ లేకుండా నేను నవ్వుతున్నాను, ఒక పిచ్చిగా ఉంది కదా, it's not work out అని చెప్పేసి అనిపించవచ్చు. ఇక్కడ ఇవన్నీ చూసారా, చాలామందికి ఈ గవదలు కావచ్చు, <coughs> లోపల ఈ మజిల్స్ అంతా కూడా పట్టేసి ఉంటాయి ఎప్పుడు ఫేస్ సీరియస్గా పెట్టుకొని. సో ఎప్పుడైతే నవ్వటం మొదలు పెడతారో మొదట్లో రెండు మూడు రోజులు కొద్దిగా ఇబ్బందిగా అనిపించినా కూడా గ్రాడ్యువల్గా ఇవన్నీ రిలాక్స్ అయిపోయేసి ఫేస్లో తెలియని స్మైల్, ఆల్వేస్ స్మైల్ వస్తుంది. నేను ప్రాక్టికల్గా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాను. రోజు ప్రాక్టీస్ చేయటం వలన ఈ మజిల్స్ అంతా ఫ్రీ అయిపోయేసి ఫేస్లో స్మైల్, ఈ స్మైల్ ఉండటం వలన ఏమవుతుంది, ఎవరైనా బయట పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, ఎక్కడైనా మనల్ని అప్రోచబుల్, ఈ వ్యక్తి ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా ప్రేమగా ఉంటారని ఫస్ట్ ఇన్స్టెన్స్లోనే మనల్ని చూడంగానే ఒక పాజిటివ్ వైబ్ అనేది పెరుగుతుంది. సో ఈ చిన్న టెక్నిక్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా లైఫ్ ఈజీగా చేంజ్ అవుతుంది. ప్లస్ మీ పట్ల పీపుల్ ఈజీగా అట్రాక్ట్ అవుతారు.